Praise lord అందరికీ. బైబిల్లో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎంత మాత్రం ప్రయోజనం లేక ఏసై వస్త్రపు చెంగు ముడితే చాలు నేను స్వస్థత పడతాను అని చెప్పి ఏసై వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె రక్తధార కట్టబడింది. ఏసయ్య ఆ స్త్రీతో ఈ విధంగా అంటూ ఉన్నాడు. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు అతి దేవుడు యేసయ్య ఆ స్త్రీతో చెప్తూ ఉన్నాడు, నీ బాధ నివారణ అయింది, నీకు స్వస్థత కలిగింది. ఈ దినము కూడా నువ్వు ఏ బాధతో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ అనారోగ్య పరిస్థితిలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, అయితే దేవాతి దేవుడు నీతో కూడా సెలవిస్తున్నాడు, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగును గాక అని దేవుడు కూడా ఈ దినము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి స్వస్థత దేవాతి దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.